ఈ మధ్య స్టూడెంట్స్ ఆత్మహత్యలు ఎక్కువ పెరుగుతున్నాయండి. కారణం ఫెయిల్ అయ్యారు. న్యూస్ పేపర్లలో, టీవీ ఛానల్లో చూస్తుంటాం, టెన్త్ క్లాస్ ఫెయిల్ అయిన విద్యార్థి ఆత్మహత్య, ఇంటర్మీడియట్ ఫెయిల్ అయిన విద్యార్థి ఆత్మహత్య. దేనికండి? నెక్స్ట్ ఇయర్కి వెళ్ళండి, లేదా ఇంకో కెరీర్ని ఎంచు ఎంచుకోండి. ఒక సిక్స్ మంత్స్ వన్ మంత్ ఆగితే మళ్ళీ మీకు ఒక ఛాన్స్ వస్తుంది. ఆ వన్ ఇయర్లో మీ క్యాపబిలిటీని పెంచుకోండి, మీ కెపాసిటీని పెంచుకోండి, కొత్త లాంగ్వేజ్ నేర్చుకోండి, కొత్త స్కిల్ నేర్చుకోండి, ఒక మంచి స్పోర్ట్స్ నేర్చుకోండి, లేదా ఎక్స్ట్రా ఏదైనా ఆ వన్ ఇయర్లో మీరు ఏదైనా ఒక కోర్స్ చేయాలనుకుంటే చేసేయండి, కంప్లీట్ చేసేయండి దాన్ని. ఉదాహరణకు ఇంటర్మీడియట్ ఫెయిల్ అయ్యారు, టెన్త్ క్లాస్లో ఏదైనా కోర్స్ ఉంది, ఆ కోర్సును చేసేయండి. మిగతా వాళ్ళకంటే ఇంకా ముందుంటారు మీరు. సో కాబట్టి ఫెయిల్ అయినంత మాత్రాన లైఫ్ అయిపోయినట్టు కాదు. ఆ సూసైడ్ ఆలోచనలు, ఇంట్లోకి వెళ్ళి వెళ్ళిపోవడాలు, స్ట్రెస్కి గురి కావడాలు, ఇవన్నీ ఏమాత్రం కుదరదు. పాజిటివ్గా ఆలోచించండి. మిగతా వాళ్ళకంటే నేను ఇంకా ముందుంటాను, పట్టుదలతో ముందుకెళ్ళండి. డెఫినెట్గా మీరు లైఫ్లో సక్సెస్ అవుతారు.